నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రెండు మూడు రోజులు గట్టిగా వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలు పడ్డాయి, వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత హైడ్రా బ్యాక్ అండ్ స్టెప్ వేసేటటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో మళ్ళీ హైడ్రా దూకుడు పెంచినటువంటి పరిస్థితి, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్. ఏదైతే బోరబండ దగ్గర ఉన్నటువంటి సున్నం చెరువు ఉన్నదో ఆ సున్నం చెరువు పక్కన ఉన్నటువంటి ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు ఇరవై ఐదు విల్లాలకు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. దాంట్లో ఎనిమిది విల్లాలను ఈ రోజు పొద్దు నుండి కూల్చివేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా పెద్ద ఎత్తున విజువల్స్ కనబడుతున్నాయి. సో అక్రమంగా మాకు విల్లాలు కూల్చేస్తున్నారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు వాగ్పోతున్నటువంటి పరిస్థితి, వాళ్ళు కన్నీరు మున్నీరైతున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా చాలా క్లియర్ కట్ గా కనబడుతున్నాయి. దాదాపు ఒక్కొక్క విల్లాకి రెండు కోట్ల రూపాయలు, సుమారు ఇరవై ఐదు విల్లాలని చెప్తా ఉన్నారు. అంటే విల్లాకు విల్లాకు డిఫరెన్సియేషన్ కూడా ఉంది. ఒక విల్లా ఐదు కోట్లు, ఒక విల్లా రెండు కోట్లు, ఇంకో విల్లా పది కోట్ల వరకు ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. ఎనిమిది విల్లాలకు సుమారు లెక్కేస్తే యాభై కోట్ల రూపాయలు కనబడుతున్నటువంటి పరిస్థితి. యాభై కోట్ల రూపాయల విల్లా ఈ రోజు నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. ఆ హైడ్రా హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ దాదాపు వంద మంది పోలీసులతో అక్కడ పెద్ద ఎత్తున కూల్చివేతలు చేపించినటువంటి ఆ దాఖలాలు కూడా మనం కనబడుతున్నాయి. అక్కడికక్కడ పోలీసులు ఎవరైనా ఇబ్బంది పెడితే ఆ పోలీసులు అక్కడికక్కడే వాళ్ళని ఆ అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించినటువంటి ఆ వీడియో కూడా చాలా క్లియర్ గా చూస్తా ఉన్నారు. ఏసీపీ లెవెల్లో పోలీసులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే డిస్ట్రాయ్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద బుల్డోజర్లు, దాదాపు తొమ్మిది బుల్డోజర్లతో అక్కడ ఉన్నటువంటి సున్నం చెరువుకు సంబంధించినటువంటి అక్రమ కట్టడాల పైన ఈరోజు పంజా విసిరింది హైడ్రా. సో చాలా క్లియర్ గా ఒక్కొక్క విల్లాకు రెండు కోట్ల రూపాయలు ఈరోజు నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. విల్లాలతో పాటు స్లమ్ ఏరియాలో ఉంటున్నటువంటి పేద వాళ్ళకి సంబంధించినటువంటి ఇల్లులు కూడా నేలమట్టం అయిపోయినటువంటి పరిస్థితి. పాపం వాళ్ళు ఏడుస్తా ఉంటే మనకే కన్నీళ్ళు వస్తున్నటువంటి సిచ్యువేషన్. ముప్పై నిమిషాల సమయం కూడా ఇయ్యలేదట. మేము ఆ సామాన్లు తీసుకోపోతామంటే కూడా మాకు టైం ఇయ్యలేదు, చాలా ఇబ్బంది పెట్టారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట. బుల్డోజర్లు, జేసీబీలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్లు, లారీలు తెచ్చి మరి పెద్ద ఎత్తున ఆ బిల్డింగ్ కూల్చివేస్తున్నటువంటి ఆ ఘటన కూడా మీరు చూస్తా ఉన్నారు. సో ఇది అక్కడే జరుగుతున్నటువంటి ఘటన ఒకసారి చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇదే సున్నం చెరువుకు సంబంధించినటువంటి ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఒక విల్లా. సో పక్కనే విల్లాలు ఉన్నాయి, ఆ పక్కనే ఇంకో విల్లా కూడా కన్స్ట్రక్షన్ అయితా ఉన్నది. ఆ సున్నం చెరువుకు సంబంధించినటువంటి సర్వే నెంబర్ లోపటే అంటే ఎఫ్టిఎల్ పరిధిలో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఈ విల్లాలను కన్స్ట్రక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. రెండు వేల పద్దెనిమిది అంటే ఆ కేసీఆర్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. చూడండి, బుల్డోజర్లు ఏ విధంగా అక్కడ కూల్చేస్తా ఉంది, ఏం జరుగుతుంది అనేది కూడా చాలా క్లియర్ గా మీకు స్క్రీన్ పైన విజువల్స్ కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. సో ఈ విధంగా విల్లాలను కూల్చివేసినటువంటి పరిస్థితి, వందలాది మంది పోలీసులతో అక్కడ విల్లాలను కూల్చేసినటువంటి ఆ ఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. సో చాలా మంది అక్కడ చాలా ఎన్డీఆర్ఎఫ్ కి సంబంధించినటువంటి అంశం కానీ ఇంకోటి ఇంకోటి చాలా మంది అక్కడ పోలీసులు వచ్చినటువంటి పరిస్థితి. మున్సిపల్ శాఖ కూడా అక్కడే ఉంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దగ్గరుండి మరి ఆ విల్లాలను కూల్చివేస్తున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు మొర్రో మొర్రో అని మొత్తుకుంటున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చాలా క్లియర్ కట్ గా చూస్తా ఉన్నాం. సో ఇదే విజువల్ చాలా క్లియర్ కట్ విజువల్ మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. సో ఒకసారి చూడండి, ఇదే బుల్డోజర్ అక్కడ నేలమట్టం చేస్తా ఉంది. ఇది ఒకటే కాదు, రేకుల షెడ్ కానివ్వండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కానివ్వండి, ఐదు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ ని కూడా నేలమట్టం చేసినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో బఫర్ జోన్ పరిధిలో లేకపోతే ఎఫ్టిఎల్ పరిధిలో ఏ ఏ బిల్డింగ్ ఉంటే ఆ బిల్డింగ్ అన్నింటినీ కూడా ఆ కూల్చివేతకు గురి చేస్తుంది హైడ్రా. రెండు రోజులు రెస్ట్ ఇచ్చింది హైడ్రా, తర్వాత దూకుడు పెంచినటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ప్రెజర్స్ వచ్చినా కూడా అడ్డుకునే కార్యక్రమం చేయబోమంటూ కూడా ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ఉందనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆ విల్లాలకు సంబంధించినటువంటి ఓనర్లు అంటూ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి అంశం. సో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన నేతల హయాంలోనే కట్టేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా వినబడుతున్నటువంటి చర్చ. సో అక్కడైతే పెద్ద ఎత్తున ఒక ఘర్షణ వాతావరణం జరుగుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ కూడా మాట్లాడినటువంటి వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చాంశకంగా మారింది. ఆ వీడియో కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి.
కదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రోజులు ముప్పై ఎనిమిది రోజుల బాబా కేసీఆర్ నిరాహార చేసి చెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికైనా వచ్చి ఎక్కిపోయి గద్దెక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి నిజంగా మేము అన్యాయంగా కట్టిలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకనే ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదా గేట్ వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్ చేయండి, రాంగ్ ఉంటే కూల్చండి. సర్వేలో మాది రాంగ్ అంటే రేవంత్ రెడ్డి కూల్చి
సో వాళ్ళ పాయింట్ ఏంటంటే ఎలాంటి నోట్ నోటీస్ లేకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ వచ్చి మా ఇల్లులను కూల్చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు, మా విల్లాలను కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇది సరికాదు అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి మహిళ మాట్లాడుతున్నటువంటి ఆ మాట మనం వింటా ఉన్నాం.
అది రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం. మరి కోర్టు ఎందుకుందండి? మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి? ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము?
ఏం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు. ఆ మహాబాడు కేసీఆర్ గారు ఉన్నారు. ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు నిరాహారం చేసి తెలంగాణ తెచ్చాడు. నువ్వే తెచ్చావయ్యా, మా లోకాన్ని కడుపు కొట్టి ఇల్లు కొట్టడానికి వచ్చావు. ఏదైనా మంచి పని చేసి శభాష్.
సో ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఏం చేస్తారయ్యా మా బాధని?
సో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది హైకోర్టులో వాళ్ళు ఆల్రెడీ ఆ అంశం పైన స్టే ఆర్డర్ కి కూడా ప్రయత్నించారట. కానీ ఆ స్టే స్టే ఆర్డర్ వచ్చినప్పటికీ కూడా ఆ విల్లాలను కూల్చేశారు, మా ఇల్లులను కూల్చేశారంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సున్నం చెరువుకు సంబంధించిన అంశం ఒకటే కాదు, ఆ ఇరవై ఐదు విల్లాలకు నోటీసులు ఇచ్చారు. ఇరవై ఇరవై ఐదు విల్లాలు కూడా సో దాదాపు ముప్పై రోజుల టైం కేటాయించే ప్రయత్నం చేశారు. ముప్పై ఐదు రోజులలో అంటే అది బఫర్ జోన్ పరిధిలో ఉంది, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది విల్లాలను నేలమట్టం చేసేటటువంటి పరిస్థితి. అంటే ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, చెరువు లోపట్నే కట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అంటే చెరువు ఒడ్డునే కట్టేటటువంటి ప్రయత్నం చేశారు. బఫర్ జోన్ అంటే చెరువుకు ఒక నూట ఇరవై మీటర్ల బఫర్ జోన్ లోపలికి వస్తుంది కాబట్టి బఫర్ జోన్ లో ఉన్నటువంటి కొన్ని విల్లాలకు, ఇల్లులకు దాదాపు ముప్పై ఒక్క రోజుల పాటు సమయం కూడా ఇచ్చారంటూ పెద్ద ఎత్తున చర్చలు నడుస్తా ఉన్నాయి. థర్టీ వన్ డేస్ తర్వాత మీరు కూల్చేస్తారా, మేము మమ్మల్ని కూల్చమంటారు, ఒకవేళ మీరు కూల్చలేకపోతే ఆ ఇల్లులు ఖాళీ చేయండి, మేము కూల్చేస్తామంటూ కూడా హైడ్రా చాలా క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కానీ యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి విల్లాలు దాదాపు పది సెకండ్స్లలో నీలమట్టమైపోయినటువంటి పరిస్థితి. కన్ను రెప్ప మూసి తెరిసే లోపు విల్లాలు కుప్ప కూలినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం.